Hi friends, AP DSC 2025 మనకు తెలుసు. ఈ డిఎస్సి జాబ్స్ కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేసి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంతమంది అప్లై చేసి, దానికోసం ఎంతమంది వెయిట్ చేశారో మనకు అందరికీ తెలుసు. అయితే ఈ AP DSC 2025 merit list కూడా వచ్చింది, కాల్ లెటర్స్ కూడా చాలామందికి వచ్చాయి. అయితే ఈ ఏపీ డిఎస్సి జాబ్స్కి సంబంధించి ఒక వైరల్ న్యూస్ అయితే చాలా హల్చల్ చేస్తుంది. ఏంటి ఆ న్యూస్ అంటే, ఈ డిఎస్సి ఫలితాల్లో 5 పోస్టులకు ఎంపికైన అభ్యర్థి, అంటే 5 పోస్టులకు ఒకే అభ్యర్థి ఎంపికైందనమాట, ఒక డిఎస్సి స్టూడెంట్. చూడండి, ఈ రోజుల్లో ఒక జాబ్ వస్తేనే చాలా అబ్బా చాలా అదృష్టవంతులు, కష్టపడ్డారు, వచ్చింది అని అనుకుంటారు. కానీ ఏకంగా 5 పోస్టులకు ఎంపికైందంటే ఈ అభ్యర్థి. ఈ డిఎస్సి మెరిట్ జాబితాలో కొందరు ఏకంగా 4-5 పోస్టులకు అర్హత సాధించారంట. అందులో కడప డి పోరుమాములకు చెందిన మెహతాజ్ 5 పోస్టులకు ఎంపికయ్యారంట. ఈ మెహతాజ్ అనే ఆవిడ 5 పోస్టులకు ఏకంగా ఒకేసారి ఎంపికయ్యారు. SGT, SA Telugu social, TGT Telugu social ఉద్యోగాలు సాధించారంట. అలాగే ఆమె సోదరు కూడా ఉన్నారు, రేష్మా సైతం, ఆవిడ పేరు రేష్మా అంట, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్కి ఎంపికయ్యారంట. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మోహన్, పశ్చిమ గోదావరి జిల్లాలో వెంకటకృష్ణ, ప్రకాశం కనిగిరికి చెందిన హర్షిత 4 విభాగాల్లో అర్హత సాధించారు. నిజంగా చూడండి, ఒక పోస్ట్కి అర్హత సాధించడం గొప్ప అనుకుంటే వీళ్ళు ఏకంగా 5 పోస్టులకు ఒకేసారి ఎంపుకోవడం అనేది నిజంగా చాలా గ్రేట్ థింగ్ అనమాట. వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. చదువు ఎవరు సొత్తు కాదు, ఎవరు కష్టపడితే అది వారి సొత్తు. చదువుతో పేదరికాన్ని జయించచ్చని నిరూపించారు. చూడండి, ఈ రోజుల్లో ఒక్క జాబు రావడమే గొప్ప. అలాంటిది ఒకే కుటుంబంలో నలుగురు అక్కా చెల్లెళ్ళు, నలుగురు అక్కా చెల్లెళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. సో ఇది ఎక్కడంటే చిత్తూరు జిల్లాకు చెందిన అక్క చెల్లెళ్ళు, వేపమాకులపల్లికి చెందిన గౌరమ్మకు నలుగురు కూతుర్లు. 10 ఏళ్ల కిందట ఆవిడ భర్త చనిపోవడంతో కూలీ పనులు చేస్తూ బిడ్డలను చదివించారు. పెద్ద కూతురు వీణ 2014లో కానిస్టేబుల్ జాబ్ సంపాదించారు. 2016లో వాణి ఎస్జిటిగా ఎంపికయ్యారు. నెల క్రితం వనజాక్షి కానిస్టేబుల్ ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వగా, తాజాగా డిఎస్సిలో శిరీష ఎస్జిటి పోస్ట్ సంపాదించారు. చూసారా, మొత్తం ఒకే కుటుంబంలో నలుగురికి జాబ్స్ అనమాట. ఇద్దరికేమో కానిస్టేబుల్ జాబ్స్ వచ్చాయి, ఇద్దరికేమో ఏపీ డిఎస్సిలో జాబ్స్ వచ్చాయి. నిజంగా వారిని అప్రిషియేట్ చేయాలండి. ఇది నిజంగా ఎవరెవరైతే కష్టపడి చదువుతున్నారో వారందరికీ ఇన్స్పిరేషన్ అనమాట.
సో చదువుతో పేదరికాన్ని జయించవచ్చు అని నిరూపించారు ఈ ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళ భర్త చనిపోయినా ఆవిడ కష్టపడి తన బిడ్డల్ని చదివించింది.